పట్టుబడిన సొమ్ముతో tahsildar కృష్ణ మ్యుటేషన్ కోసం 5 లక్షల లంచం. ఏసీబీకి చిక్కిన నల్గొండ జిల్లా చిట్యాల tahsildar రూ. 2 లక్షలు తీసుకుంటుండగా పట్టివేత. కృష్ణ 2 లక్షల లంచం అంటే జీతం లేకుండా పనిచేస్తున్నాడో ఏమో మరి పాపం. జీతం లేకుండా పనిచేస్తున్నావా? కారు ఉంటుంది, డ్రైవర్ ఉంటాడు, మీకు జీతం లేకుండా పనిచేస్తారా? అంటే ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాక ఒక ఎంఆర్ఓ అంటే ఏంది? ఓ మండలం మేజిస్ట్రేట్తో సమానం. అటువంటి వ్యక్తి ఇటువంటి నీచమైన పని చేస్తేందుకు సిగ్గుండాలి. జీతం వస్తుంది మంచిగా లక్షలల్లా, అది సరిపోదా? ఎందుకు ఇప్పుడు నువ్వు తీసుకున్న పైసలు ఎవరి దగ్గర తీసుకున్నావు అంటే నీ స్థాయిని మించి ఉన్న వాళ్ళ దగ్గర నువ్వు పైసలు అడుగుతున్నావా? రైతుల దగ్గర లంచం అడుగుతందుకు సిగ్గుండాలి. వాళ్ళే పేదోళ్ళు అని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళకు రైతు బంధు ఇస్తున్నది, రుణమాఫీ చేస్తుంది. వాళ్ళు పేదోళ్ళు అని చెప్పేసి రైతు భరోసా కింద రైతుల కింద ఇస్తున్నది, రుణమాఫీ చేసింది. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకి పంటలు పండవు ఇదని చెప్పి చేస్తే వాటి కోసము ఇగో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు లంచం తీసుకున్నాడు. నిజంగా వాస్తవానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ల ఈ ఎంఆర్ఓలు కావచ్చు, వీళ్ళు ఏం చేస్తారంటే మేజర్గా అక్కడ ఉన్న డాక్యుమెంట్ రైటర్స్ ఉంటారు. డాక్యుమెంట్ రైటర్స్తోని వ్యవహారం నడుస్తుంటుంది. సబ్ రిజిస్టర్ ఆఫీసులో కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులలో కావచ్చు, ఎక్కడైనా వీళ్ళందరూ ఏం చేస్తారంటే డైరెక్ట్ ఉండదు. ఈ డైరెక్ట్ దొరకాలంటే దీనికి స్కెచ్ చేసి పట్టుకోవాల్సి వస్తుంది. మామూలుగా అనుకో ఈ అక్కడ ఉన్న డాక్యుమెంట్ రైటర్స్ కావచ్చు, ఇక వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోని ఇవన్నీ నడుస్తుంటాయి. డైరెక్ట్గా వాళ్ళే మాట్లాడతారు, వీళ్ళు ఎవరు మాట్లాడరు, పనులు అయిపోతాయి అక్కడనే అట్లా. కానీ దీన్ని ప్రక్షాళన చేస్తే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ల ఈ అవినీతిని ప్రక్షాళన చేయాలి. ఇది కూడా దీనికి సంబంధించినవి కూడా ఇది ఆన్లైన్లో పెట్టుకుంటే ఇంకా బెటర్. ఆన్లైన్లో పెట్టేసి చెయ్యకుంటే వీళ్ళ పైన ఇంకొక అధికారిని పెట్టాలి. ఎందుకు చేస్తలేడు ఏంది ఇవి పెట్టాలి. కానీ ప్రతి దాంట్లో అవినీతి అయిపోయేసరికి ఇప్పుడు ఒకడు కాకుండా ఇంకొకడు, ఇంకోటి కాకుండా ఇంకోటి, నేను చేయించుకొస్తా, నేను చేయించుకొస్తా, నాకు ఇంతి నేను చేయించుకొస్తా, ఇంతి ఇంతి అంతి అనేది అది అసలు అంతమైపోవాలి. అది వీళ్ళకి శిక్షలు కూడా అట్లా వేస్తే ఇక మొత్తానికి వీళ్ళకు అంతటితో ఏమవుతుంది అంటే ఇక్కడికి ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారు, కొద్ది రోజులు పంపిస్తారు, మళ్ళీ తర్వాత కొద్ది రోజులు అయినాక ఉద్యోగంలో వస్తారు, అదే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. అదే ఉద్యోగంలో ఉండొద్దు. tahsildar ని ఏం చేయాలి, డిమోషన్ చేయాలి. ఓ సెక్షన్ ఆఫీసర్కునో డిప్యూటీ tahsildar ను కిందికి పంపాలి. కిందికి పంపితే అప్పుడు సిగ్గు వస్తుంది, ఇంకొకటి చెయ్యడు లాస్ట్కు. ఆ రకంగా చేసుకుంటూ రావాలి. ఏంది అది పాపం రైతుల సొమ్ము, కష్టపడ్డ రైతులు తిండి తిని తినక ఇప్పుడు 5 లక్షలు డిమాండ్ చేస్తే 2 లక్షలు ఇచ్చిండు. అయ్యా సార్ నా దగ్గర 5 లక్షలు లేవు, 2 ఉన్నాయి, ఇప్పుడు ఇది తీసుకొని మళ్ళీ కొద్ది రోజులు అయినాక మళ్ళీ జమ చేస్తాను, మళ్ళీ ఓంతాను అప్పు తీసుకొని వచ్చి ఇగో ఈ దరిద్రులకు గట్టబెట్టాలి. అంటే ప్రభుత్వం కూడా కొన్ని విషయాలల్లో కఠినంగా ఉండాలి. తెలుసు ఎవరెవరు లంచాలు తీసుకుంటారు, ఎందుకు తెలియదా? ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నోళ్ళే కొంతమంది రాజకీయ నాయకులే పైసలు ఇచ్చి పని చేయించుకుంటారు ఇసొంటోళ్ళతో. ఇక అంటే రాజకీయ నాయకులు అంటే వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి ఇచ్చి చేయించుకుంటారు. మరి రైతుల దగ్గర కూడా వాళ్ళు వసూలు చేస్తున్నారు అంటే దీన్ని ప్రోత్సహిస్తున్నది ఎవరు? రాజకీయ నాయకులే కదా. వాళ్ళు కూడా కొంచెం ఆలోచన చేయాలి. ఇటువంటి వాటి మీద ఉక్కుపాదం మోపుతందుకు రాజకీయ నాయకులు కూడా వీళ్ళని బెదిరియాలి. ఏందే లంచం తీసుకొని పని చేస్తున్నాం అంట అని చెప్పేసి వీళ్ళని బెదిరియాలి. బెదిరిస్తే వీళ్ళు భయపడతారు. లేదంటే మేము కంప్లైంట్ చేస్తాం, నువ్వు ఎట్ట చేస్తావు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉండి పనులు చేయాలి రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు ఏం చేస్తారు? సైలెంట్గా ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తారు? రైతులే డైరెక్ట్ పోయేసరికి వీళ్ళు అడుగుతారు, వీళ్ళు కాదు. ఇప్పుడు ఆ రైతులు వాళ్ళు రాజకీయ నాయకులు పని చేయమంటే పైసలు అడుగుతున్నా అంటే ఎట్ట పైసలు అడుగుతాడు, నడు పోదాంపా అని చెప్పేసి రాజకీయ నాయకులల్లో ఫస్ట్ మార్పు రావాలి. ఆ లోకల్ రాజకీయ నాయకులల్లో మార్పు వస్తే ఇటువంటి కనబడకుండా పోతాయి. ఇక్కడ గట్టు రమేష్, ఈ రమేష్ ఎవరంటే ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ ఆయన. చెప్పినా కదా ఇంతకుముందు, ఇదేంటంటే చూద్దామని చెప్పి చూస్తే గట్టు రమేష్ అక్కడ ఏంటంటే డాక్యుమెంట్ రైటర్ వాళ్ళు ఇవన్నీ డాక్యుమెంట్ తయారు చేస్తారు, తయారు చేసి నా దగ్గర తీసుకుపోతారు, వాళ్ళతోనే నడిపిస్తారు అన్నట్టు. ఇది వ్యవహారం. ఏందమ్మా అని చూస్తే అది.